క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. క్రైస్తవుడు అనబడినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు శ్రమ పడవలసినటువంటి అవసరము ఉన్నదని లేఖనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. ఎందుకొరకనగా క్రైస్తవుడు అనబడినటువంటి ప్రతి ఒక్కడు క్రీస్తు యొక్క రక్షణ అనుభవము అనుభవించిన తర్వాత కేవలము ఆశీర్వాదముల కొరకే ఎదురు చూస్తూ ఉండేటటువంటి వాడు కాక, అవసరమైనటువంటి సమయములో క్రీస్తు కొరకు శ్రమ పడేటటువంటి అనుభవములోనికి వెళ్ళవలసిన వారుగా ఉన్నారు. ఎందుకొరకనగా యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పినటువంటి మాట, నన్ను వెంబడించువాడు నా సిలువనెత్తుకొని తనను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి అనేటటువంటిది లేఖనము. మరి ఈ సిలువ అనేటటువంటిది శ్రమకు, మరి అంతేకాక భారమునకు గుర్తుగా మరి ఉంటూ ఉంటుండగా, ఈ భారమైనటువంటి శ్రమను అనుభవించాల్సినటువంటి సమయంలో మనము ఏ విధంగా ఉన్నాము అనేటటువంటిది ఆలోచన చేయాలి. అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ 8వ అధ్యాయం 35వ వచనంలో అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అని ప్రశ్నిస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా శ్రమకు గుర్తులుగా మరి అక్కడ చెప్పబడ్డట్లుగా మనము చూస్తాము. ఇవి మరి అనేకమైనటువంటి ప్రశ్నలు, హింస, బాధ, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, ఇవన్నీ కూడా అనేకమైన ప్రశ్నలతో కూడుకున్నటువంటి విషయము. అయితే ఇటువంటి భారమైనటువంటి సమయములో కూడా క్రీస్తును వెంబడిస్తూ మరి ఆయన వెంబడి నడవడానికి మనము ప్రయత్నము చేస్తున్నామా అని ఒక్కసారి ఆలోచించాలి. లేదు అని అనంటే శ్రమ కలిగినప్పుడు మనము ప్రభువుల వారిని విడిచి ముందుకు కొనసాగుతున్నామా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకొరకనగా యేసుక్రీస్తు ప్రభుల వారు పడినటువంటి శ్రమలను మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు పౌలు గారు హెబ్రీ సంఘానికి వ్రాస్తూ 12వ అధ్యాయం 4వ వచనములో అంటాడు, మీరు పాపములో పోరాటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు అని చెప్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఈ రక్తము కారే అంత శ్రమ జీవితము అయితే ఈనాటి క్రైస్తవులకు లేదు. ఉన్నటువంటి కొంత జరుగుతున్నటువంటి హింసలు లోకంలో ఉన్నాయి. వారు శ్రమ పడుతూ ఉన్నారు, అనేకులు మరణిస్తూ కూడా ఉంటున్నారు. కానీ నిజమైనటువంటి శ్రమ మన ద్వారకు వచ్చినప్పుడు మనము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాము అనేటటువంటిది ఆలోచన చేయవలసినటువంటి వారముగా మనము ఉంటున్నాము. ఎందుకొరకనగా ఈ శ్రమ అనుభవము అనేటటువంటిది మరి అందరికీ రాకపోవచ్చు, కానీ వచ్చినటువంటి వాడు దీనిని అనుభవిస్తూ క్రీస్తు ప్రేమలో పాలిభాగస్తుడుగా ఉంటూ ముందుకు కొనసాగడము అనేటటువంటిది మరి ధన్యకరమైనటువంటి జీవితముగా మరి లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 11వ వచన ప్రకారము, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఇది మరి ప్రకటన గ్రంథములో చెప్పినటువంటి మాట. అంటే క్రీస్తు శ్రమల కొరకు ప్రాణములను ప్రేమిస్తూ క్రీస్తు శ్రమలు కలిగినప్పుడు దూరముగా వెళ్ళడము అనేటటువంటిది శ్రేయస్కరము కాదు. కాబట్టి క్రీస్తు ప్రేమను అనుభవిస్తున్నటువంటి మనము క్రీస్తు కొరకు శ్రమ అనుభవించాల్సి వచ్చినప్పుడు మనము ఆ ప్రశస్తమైనటువంటి అనుభవంలోనికి రావాలి. ఆ అనుభవమును కూడా దేవుడు ఒకవేళ మనకు కలిగిస్తే సంతోషముగా దాన్ని అనుభవిస్తూ క్రీస్తు కొరకు జీవించవలసిన వారముగా ఉన్నాము. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.